ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం జూలై నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడిన భాగవత వాణిలోని మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. పరీక్షిత్ మహారాజు ఆకలి బాధతో విలపించుచు ముని ఆశ్రమం చేరి కూడా పలకరించువారు లేకపోయారు కదా. నేను చక్రవర్తిననే భావన కూడా మర్చిపోయి ఈ ఋషులు ఇట్లు పలకరించకపోయారు కదా అని అజ్ఞానం ఆవేశించుటచే క్రోధముచే వెనుక తిరిగి వచ్చుచుండా తన కాలికేదియో ఒక త్రాడు వలె సోకెను. అది ఎత్తి చూడ మృత సర్పమని తెలుసుకొని విపరీత బుద్ధి పుట్టి తపమున నిమగ్నుడైన మునికంఠమున విసిరి వచ్చిన దాన్ని బయలుదేరాను. వెలుపలికి రాగానే కొందరు ఋషికుమారులు చూచి లోన ఏమి జరిగినదో అని వెళ్ళి చూడగా తపస్సు ఆచరించుతున్న శమీక మహర్షి కంఠమున సర్పము కనిపించెను. ఏమి ఈ విచిత్రమని శాంతముగా పరికించగా అది మృత సర్పమని తెలుసుకొని ఇది ఎవరి వల్ల జరిగినదని ఆలోచించుతూ బహుశా ఇప్పుడు వెళ్ళిన వ్యక్తి పనియే అయి ఉండవచ్చునని తలంచి బాలురు పరుగిడిపోయి శమీక మహర్షి కుమారుడైనటువంటి శృంగి ఆడుకొనుచుండా అతనితో ఈ వార్త తెలిపిరి. పాపము ఆ శృంగి ఇది వట్టి అసత్యములనియు తన తండ్రికి ఇట్టి అవమానం ఎప్పుడునూ చేయకూడదనియు ఇది కేవలము ఆటలకై ఆడు మాటలనియు లక్ష్యం చేయక ఆటలలో నిమగ్నుడై ఉండెను. తోటి పిల్లలు పదే పదే తెలుపుచూ అసత్యము కాదనియు మేము సత్యమునే వచించుచున్నామనియు పరిపరి వచ్చి చూచిన నీకే ఒక పరి వచ్చి చూచినా నీకే తెలియననియు చాలా ఆతురతగా తెలుపుచుండిన ఆ పలుకులు శృంగి కొంత కలత చెంది పరుగిడి వచ్చి చూడగా ఋషికుమారు చెప్పిన వాక్యంలో యథార్థములను తెలుసుకొని తన తండ్రికి అంతటికి అగౌరవము చేసినటువంటి వారు ఎవరని అనేక విధముల విచారించగా ఎవరో ఒక రాజవేషధారి ఆశ్రమమునకు వచ్చి వెడలచుండెననియు బహుశా అతనే ఈ పని చేసి ఉండుననియు కొందరు ఋషికుమారులు తెలుప పరుగిడి అన్ని మార్గములు పరికించి చూచి కొంత దూరంలో తడబడుచు నడుతున్నటువంటి ఒక రాజరూపధారిని చూచి క్రోధావేశములో తన తండ్రికి ఎంతటి అవమానము గావించినని భరించలేక జలము తీసి ఆ వెడలు ఆ వెలుగుతున్నటువంటి వ్యక్తి వైపు చల్లుచు మా తండ్రి కంఠమున మృత సర్పమును వేసిన వ్యక్తి 7 దినములలో సర్పకాటుచే ప్రాణములు విడుగాక అని శపించెను. చుట్టూ ఉన్న పిల్లలు ఎంత వాదించనను వెనుక ఇటు కఠిన శాపము ఆశ్రమం ఒక మూల కూర్చొని తండ్రికి జరిగినటువంటి పరాభవమును స్మరించుచు కుమారుడునగు నేను ప్రాణముతో ఉండగానే నా తండ్రికి ఇంతటి అవమానం జరుగుట ఛీ, నా జన్మం ఏమి ప్రయోజనము, తండ్రి గౌరవమును కాపాడలేని పుత్రుడుండి లేనట్లనే అని తనను తాను నిందించుకుంటూ విలపించుతూ ఉండగా తోటి ఋషికుమారులు ఎంతెంతనో బోధించుచు శాంతపరచుచు వేసిన వ్యక్తిని వారు కూడాను దూషించుచు ఒకరికొకరు సమాధానం తెలుపుకొనుచుండగానే శమీక మహర్షి తన దీక్ష నుండి జాగ్రత్త ప్రపంచంలోకి వచ్చెను.
కదలెను, కన్నులు తెరిచెను, కంఠమందున్నటువంటి మృత సర్పము తీసి పక్కకు వేసెను. చెంతనే ఒక మూల దుఃఖించుతున్న పిల్లలను చూసి దగ్గర పిలిచి దుఃఖమునకు కారణమేమని అడుగుగా జరిగిన వృత్తాంతమంతయు తెలుపగా శమీక మహర్షి చిరునవ్వు నవ్వి, పాపం, ఎవరో తెలియజేసిన ఈ చిన్న కార్యమునకే మీరింత దుఃఖించిన అజ్ఞానము. నాకు గౌరవ ప్రతిష్టలతో పని లేదు. ఇట్టి మానాభిమానములకు కృంగిపోకుండాటయే ఆత్మతత్వం యొక్క సత్యతత్వము. ఎవరో అమాయకులు ఈ కార్యము చేసి ఉందరు. మీరు బాలుడచే ఈ చిన్నదాన్ని పెద్దదిగా చేసి కొండంత బాధను అనుభవిస్తున్నారు. లెండు అడుగొనుడు అని కుమారుడైన శృంగిని దగ్గర పిలిచి తొడపై కూర్చొని పెట్టుకొని తల నిమురుచుండా రోధించుచు, శృంగి నాన్న, అమాయకులు చేసిన పని కాదిది. రాజవేషధారి అయిన ఒక వ్యక్తి మదాంధుడై గావించినటువంటి పరమ పాపము అని కఠినోక్తులాడుతుండా శమీకముని, ఏమి రాజవేషధారియా, మీరు సూచితిరా, రాజులెట్టి అల్పకార్యముల కొడిగట్టరే అనుచుండగాని తోడిబాలురు, గురువర్యా, మేము సూచితమి, అతను నిజముగా రాజువలే ఉండెను. అతనిని చూచి మేము పరుగిడిపోయి శృంగిని తీసుకొని వచ్చితమి. శృంగి మీ కంఠమందు గల మృత సర్పమును చూచి దిగ్భ్రాంతి చెంది ఎంత నివారించినను వినక గంగాజలమును మంత్రించి ఆ వెడలు వ్యక్తి వైపునకు చలుచు నేటికి 7వ దినమున సర్పమును వేసిన వ్యక్తి సర్పకాడుతో మరణించుగాకని శపించానని బాలుడు తెలుపుతుండగా శమీక మహర్షి ఆశ్చర్యచకితుడై తొడపై ఉన్నటువంటి కుమారుని ప్రక్కకు నెట్టి, ఏమీ శపించిదివా? అయ్యో, గోరంత తప్పుకు కొండంత శాపం ఇచ్చుట ఋషికుమారునికి తీరని లోటు కదా. ఇంత మాత్రపు తప్పును సహించలేని బలహీనుడు ఋషికుమారుడు నా తోటి కుమారుల లోకమునకే అవమానం కదా. ఇట్టి వాడు నా కుమారుడిని చెప్పుకుంటకు నాకే సిగ్గుచేటుగా ఉండునే. అయ్యో, బాలుర బుద్ధి గడ్డి తిని ముని జాతికి తీరని అపకీర్తి తెప్పించినే. చీచి, నీ ముఖము చూడకూడదు. ప్రజలను శిక్షించే అధికారం రాజుదు కానీ మునులది కాదు. ప్రజలను శపించు ముని మునికాడు. సర్వలోక రక్షకుడైన సర్వేశ్వరుని సాన్నిధ్యమును చెందగోరి పొందగోరి సర్వసంగ పరిత్యాగులై కాననబడి కందమూలాదులను భక్షించి కాయ సుఖముల విసర్జించి కాలమును గడుపుతున్నటువంటి మునులకు ఇటు కఠిన భావములు కలుగుట కలికాల ప్రవేశము కాబోలు. అయ్యో, ఎంతటి పాపములు అడిగట్టుకుంటుని అని విచారముతో కుమారి మందలించెను. సశేషం సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.